అందరికీ నమస్కారం అండి. నేను మీ విజయలక్ష్మి రామదాస్ని. నేను ఈరోజు మీకు ఒక చిత్రమైన కూర చూపిస్తానండి. అంటే మీకు తెలియదని కాదు. ఈ ఆకు చూసారా, దీన్ని పులిచింత అంటారు. ఏమండి, ఈ ఆకు చూడండి, పులి అడుగు పంజా వేస్తే ఎలా ఉంటుందో అలాగే ఇలా పంజా అలా ఉంటుంది. ఈ ఆకు పేరు పులిచింత. ఇది చూడండి ఎంత ఉందో. ఇది మా పెరట్లో మా మొక్కల్లో వచ్చిందండి. దీన్ని పులిచింతాకు అంటారు. ఇది చింతాకు అన్నందుకు ఇది పుల్లగా కూడా ఉంటుందండి. చాలా బాగుంటుంది. పప్పులో వేసుకోవచ్చు, ఇంకా వేరే కూరలు ఎందులో వేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని, ఈ జలుబు దగ్గు ఇలాంటివి ఏమైనా గొంతులో గురగుర ఇలాంటివి ఉంటే తగ్గిస్తుందని పెద్దలు చెప్పగా నేను విన్నానండి. చాలా బాగుంటుంది పులిచింతాకు. ఏంటండి ఇది? పులిచింతాకు పుల్లగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. టమాటా వేసుకుని రెండు వెల్లుల్లి రబ్బలు ఇలాంటివి వేసుకొని ఆవాలు చిటపట్లాడించి పోపు వేసుకొని చింతపండు వేసుకుంటే మళ్ళీ ఇది పులిపండు, అందుకని అందులో చింతపండు వేయకుండా టమాటా వేసుకుని వెల్లుల్లి వేసుకుంటే సూపర్గా ఉంటుంది. రెండు ఉల్లిపాయలు వేసుకుని భలే ఉంటుంది పచ్చడి. పప్పులో వేసుకోవచ్చు, మనం ఏదైనా పచ్చడిలా చేసుకోవచ్చు. ఏదో పులుసుల్లో కూడా ఇది గ్రైండ్ చేసేసి కడిగేసి వేయించి గ్రైండ్ చేసి అందులో వేస్తే అది కూడా టేస్టీగా ఉంటుంది. ఏదో పులుసులో వేసుకోవచ్చు. ధన్యవాదములండి విన్నందుకు. నమస్సుమాంజలి.